సార్వత్రిక ఎన్నికల సమయంలో టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అద్దాల వెంకటవర్మ డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో తాలి బజావో కార్యక్రమాన్ని చేపట్టారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున టీడీపీ ప్రభుత్వానికి తమ కర్తవ్యాన్ని గుర్తు చేసే విధంగా టీడీపీ ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయమని కోరుతున్నామన్నారు.
కాంగ్రెస్ అధ్యక్షురాలు పిలుపు మేరకు ఈరోజు విశాఖపట్నంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా షర్మిలమ్మ గారి నేతృత్వంలో విశాఖపట్నంలో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వంద రోజులు గడిచిన సందర్భంగా ఈరోజు వాళ్ళు ప్రజలకి ఏమీ ఒడిగట్టేది ఏమీ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏ విధమైన ప్రజలకి నెరవేర్చలేదు, అమలు చేయలేదు. ప్రజల పట్ల బాధ్యత ఈరోజు వాళ్ళు వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ యొక్క వాళ్ళని నిద్ర లేపాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వాన్ని నిద్ర లేపాలని ఈరోజు మేము తాలీ బజావ్ అనే కార్యక్రమాన్ని మా కాంగ్రెస్ పార్టీ మా కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు తాలీ బజావ్ అనే కార్యక్రమాన్ని చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నిద్ర లేపాలని మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మా అందరికీ పిలుపునిచ్చారు. ఆ సందర్భంగా ఈరోజు విశాఖపట్నం గాంధీ గాంధీ విగ్రహం దగ్గర ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ధర్నా చేయడం జరుగుతుంది. ఈ యొక్క ధర్నాకి సిటీ అధ్యక్షులు మా
ఇన్ఛార్జీలకి అలాగే సీనియర్ నాయకులకు అందరూ కలిసి మా పిసిసి చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం వంద రోజుల పండగ చేసుకుంటుంది. పండగ దేనికి మేము అడుగుతున్నాం, మేము ఎలక్షన్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో అమలు చేయకుండా ఇవాళ మేము వంద రోజులు పండగ చేసుకున్నామని ప్రజల్లో ఒక మభ్యపెట్టు మభ్యపెట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే హామీలు నెరవేర్చకుండా హామీల మీద వాళ్ళు దృష్టి పెట్టకుండా ఏమైతే మేము చేస్తామని ఎలక్షన్కి వచ్చారో హామీలు పక్కన పెట్టి వంద రోజులు సక్సెస్ చేసుకున్నారు. ఒక ఒక సక్సెస్ మీట్ దేనికి చేసుకుంటామని మనం ఒక పిల్లవాడికి చూడండి, ఒక పిల్లవాడు పాస్ అయ్యాడా లేదా అన్నది మా చెప్పే మాస్టర్ బట్టి ఉంటుంది. మాస్టర్ పాఠాలు బాగా చెప్తే.